Hi friends, this is Chinni from Omsairam channel. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం రోజుకో అధ్యాయం భాగంగా రెండవ రోజు రెండవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. రెండవ అధ్యాయము సోమవార వ్రతమహిమ. జనక మహారాజా, కార్తీక మాస మహిమ విన్నవారికి మనోవాక్కాయ కర్మల నుండి మోక్షం కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతము ఆచరించేవాడు పరమశివుని అనుగ్రహానికి పాత్రుడై శివ సాయుధ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో చేసే స్నానము, దానము, జపములు అశ్వమేధ యాగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని ఆరు విధాలుగా చేయవచ్చును. అవి: ఒకటి ఉపవాసము, రెండు ఒంటిపూట భోజనం చేయుట, మూడు రాత్రి మాత్రమే భోజనం చేయుట, నాలుగు తాను అడగకుండా ఇతరులు పెట్టింది తినడము, ఐదు స్నానము, ఆరు నువ్వుల దానం ఇవ్వటము. శక్తి ఉన్నవారు పూర్తి ఉపవాసము చేసి శివునకు అభిషేకం చేయించుకుని తులసి తీర్థం మాత్రమే తీసుకుని మరునాడు అన్నదానం చేసిన తర్వాత భోజనం చేయవచ్చును. అందుచేత ఉపవాసము చేయగలవారు ఉపవాసం ఉండటం అన్ని విధాలా మేలు. ఉపవాసం చేయలేని వాళ్ళు ఉదయమే స్నానము, జపము, దేవతారాధన మొదలగునవి చేయవలెను. మధ్యాహ్నము భోజనం చేసి రాత్రి మాత్రం భోజనం చేయ చేయకూడదు. పాలు, పండ్లు తీసుకోవచ్చును. ఈ విధంగా చేసే దానినే ఏకభుక్తం అందురు. మూడవ పద్ధతిలో వేకువనే స్నానం, జపం, అభిషేకము, పితృదేవతారాధన చేస్తూ పగలంతా ఉపవాసం ఉండి పురాణ పఠనముతో గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసిన తరువాత భోజనం చేయవలెను. ఈ విధంగా చేస్తే దానిని నక్తం అందురు. నాలుగవ పద్ధతిలో పగలంతా ఉపవాసం ఉండి ఎవరిని ఏమీ అడగకుండా సాయంత్రం ఎవరైనా పెట్టిన దానిని తినుట వల్ల సోమవార వ్రతం చేసినట్లవుతుంది. దీనినే ఆయాచిత వ్రతం అందురు. ఐదవ పద్ధతిలో మంత్రయుక్తంగా స్నానం, జపం మొదలగు వానిని చేయవచ్చును. ఆరో పద్ధతిలో కార్తీక సోమవారం నాడు నువ్వుల దానం చేస్తే వ్రతము చేసినట్లే అవుతుంది. నువ్వుల దానం వల్ల పాపం తొలగిపోతుంది. అందువల్ల నువ్వుల దానం చాలా మంచిది. ఆరు పద్ధతిలో ఏ ఒక్కటి ఆచరించకపోయినా కుంభీపాక నరకం ప్రాప్తిస్తుంది. అనాథ స్త్రీలు ఈ వ్రతాన్ని చేయుట వల్ల విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం ఉండి భగవదారాధనలో కాలం గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసి పిదప భోజనం చేయవలెను. ఈ విధంగా ఐదు సోమవారములు చేసిన వాళ్ళు శివ సాయుధ్యం పొందుతారు. ఈ ఐదు సోమవారములు చేసిన వారు నమక చమక సహిత రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో ఒక కథ చెబుతాను, విను. ఈ కథ వింటే సకల పాపాలు పోతాయి. పూర్వము కాశీరాజ్యములో ఓ బ్రాహ్మణుడుండేవాడు. అతనికి నిష్ఠూర అనే పేరుగల ఒక కుమార్తె కలదు. ఆమె చాలా సౌందర్యవంతురాలు. అందానికి తగు విధముగా సద్గుణాలు లేవు. భయం సిగ్గు వదిలిపెట్టి కులధర్మాల్ని వదిలి గయ్యాళిగా తయారయ్యింది. ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకోలేక వ్యభిచారిణిగా మారింది. మంచి మార్గంలోకి తీసుకురావాలని ఎంత ప్రయత్నించినా ఆమె మారకపోయేసరికి చివరికి సహించలేక ఇంటి నుండి పంపివేశారు. యవ్వన మదంతో కన్ను మిన్ను గానకుండా సంచరిస్తూ చివరకు సౌరాష్ట్ర దేశము చేరుకుంది. సౌరాష్ట్ర దేశములో వేదాలు వేదాంగాలు చదువుకొని నియమనిష్టలతో మంచి సద్గుణాలతోనూ విరజిల్లుతూ మిత్రశర్మ అనే పండితుడుండేవారు. అతని మనస్సు వెన్న వంటిది. అతనికి దురదృష్టవశాత్తు నిష్ఠూరను చూడటం జరిగింది. ఆమె అందచందాలకు ముగ్ధుడైపోయాడు. ఆమె గుణగణాలు గమనించకుండా మనసిచ్చి పెళ్లి చేసుకున్నాడు. పరిణయం పది పదుల పంట అనే మాట కూడా అతనికి గుర్తురాలేదు. కొంతకాలం వాళ్ళు కులాసాగానే కాలం గడిపారు. భర్త మంచితనాన్ని, దయార్థ హృదయాన్ని నిష్ఠూర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతోనే పోతుందన్నట్లు తన వ్యభిచార బుద్ధిని వదిలిపెట్టలేకపోయింది. ఆమె ప్రవర్తన అత్తమామలు భరించలేక కొడుకుకు చెప్పారు. తన భార్య మీద మమకారంతో మిత్రశర్మ ఏమీ అనలేకపోయాడు. అభిమానం అడ్డి రావటం వల్ల ఇక చేసేది లేక అత్తమామలు ఇల్లు విడిచిపోయి పోయినారు. అత్తమామలు ఇల్లు విడిచిన పిదప నిష్ఠూరకు పూర్తి స్వేచ్ఛా స్వతంత్రములు లభించి ఆమె ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త ఒక మాట అంటే ఆమె తిరిగి మాటలనడమే కాకుండా దండించేది. తన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడనే జ్ఞానము దయ లేక భర్తను చిత్రహింసలు పెడుతుండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థ ధర్మానికి ఎక్కడ లోపం వస్తుందేమో అని భయంతో ఆమెను విడిచిపెట్టలేకపోయాడు. అతడు ఎంత నిర్లిప్తంగా ఉన్నప్పటికీ తన స్వేచ్ఛా విహారానికి నిష్ఠూరకు అడ్డంగా ఉన్నాడని భర్తను తన పనికి అడ్డు తొలగించుకోవాలనే నిర్ణయానికి వచ్చింది. ఒకనాడు మిత్రశర్మ నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద బండ తెచ్చి వాని తల పగలగొట్టింది. శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరుగనట్లు నిశ్చింతగా వీటిలతో ఆటపాటలతో కాలం గడుపుతుంది. వ్యభిచ వ్యభిచారాన్ని వృత్తిగా పెట్టుకుని నిష్ఠూర తన అండదండల కోసం కొంతమంది స్త్రీల మనసును కూడా విరిచి తన దారికి తెచ్చుకుంది. ఆమెలో మంచి గుణం ఎంత వెతికినా కనబడదు. ఇతరులని నిందించడము ఉగ్గుపాలతో వచ్చిన విద్య అయిపోయింది. కలలో కూడా భగవంతుణ్ణి తలుచుకున్నదే తలుచుకున్నదే లేదు. గుడికి వెళ్ళడం కానీ చేయలేదు. భూతదయ, పశ్చాత్తాపము ఆమెలో కనిపించవు.
విద్యావేత్తలను పండితులను వెక్కిరిస్తుంది. కొంతకాలానికి ఆమెకు ముసలితనము ప్రవేశించి అనారోగ్యానికి గురి అయింది. విటుల రాకపోకలు తగ్గిపోవటం వల్ల సంపాదన కూడా తగ్గిపోయింది. అందము పోయి ఆర్థిక సమస్యలు అందలమెక్కాయి. కష్టాలనే కారడివిలో కాలు పెట్టింది. ఆమె చూచి అసహ్యపడేవారే కాని జాలిపడేవారు ఎవరూ లేరు. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, తిరిగే శక్తి లేక చేసిన పాప ఫలితాలన్నీ అనుభవిస్తూ దిక్కులేని చావుకు గురి అయింది. ఆమె శవమును దహనక్రియలు చేసేవారు కూడా లేరు. యమదూతలు ఆమెను తీసుకొని పోయి యమధర్మరాజు ముందు విచారణ కోసం నిలబెట్టినారు. చిత్రగుప్తుడు ఆమె చరిత్రను అంతా చెప్పారు. ఆమె జీవితంలో ఒక్క మంచి పని కూడా చేయలేదు. యమధర్మరాజు ఆమె పాపకర్మలకు తగు విధముగా దండన విధించాడు. యముని ఆజ్ఞ మేరకు ఎర్రగా కాలిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగిలించుకునేటట్లు చేశారు. క్షణికమైన సుఖము కోసం వ్యభిచారము చేస్తే యమలోకములో అనుభవించవలసిన శిక్ష ఏంటో అప్పుడు గాని ఆమెకి తెలిసి రాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమె భర్త తలను పగలగొట్టి చంపినందుకు శిక్షగా యమదూతలు ఆమె తల పగిలేటట్లు మోదారు. సలసలా కాగిన రక్తాన్ని నోటబోసి త్రాగించారు. సలసలా కాగే సీసమును దాని చెవులలో పోశారు. పరనింద చేయుట వల్ల నాలుక ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధముగా అనేక బాధలు అనుభవించిన తర్వాత కుంభీపాక నరకములో తలక్రిందులుగా వేలాడదీసినారు. ఆ నరకాన్ని అనుభవించి తర్వాత భూమి మీద కుక్కగా జన్మించి పదిహేనవ జన్మలో ఒక కార్తీక సోమవారం రోజు దానికి ఎంత తిరిగినా ఆహారం దొరకలేదు. ఆ రోజు కార్తీక సోమవారం కావటం వల్ల ఒక బ్రాహ్మణుడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకము గావించి పురాణ పఠనంతో ప్రొద్దు గడిపి నక్షత్ర దర్శనము చేసుకుని తర్వాత బల్యాన్నం బయట వేసి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆకలితో నకనకలాడుతున్న ఆ కుక్క బల్యాన్నం చూడగానే దాని మీదకు దూకింది. తినడం మొదలుపెట్టింది. ఆ బల్యాన్నము తింటుండగా దానికి పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. ఆ కుక్క బ్రాహ్మణుని, ఓ మహానుభావ, నన్ను కాపాడు అని పిలిచింది. బ్రాహ్మణుడు బయటకు వచ్చి కుక్క పిలుపు చూసి ఆశ్చర్యముతో నీవు ఎవరివని అడిగాను. అప్పుడు కుక్క తన కథ అంతయు చెప్పి, ఓ మహాత్మా, మీరు ఇచ్చిన బల్యాన్నము వల్ల నాకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. దీనికి కారణము ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో విషయము అంతా గ్రహించి, ఓ శుచి, ఈరోజు కార్తీక సోమవారము కదా, నీవు పగలంతా ఆహారము దొరకక ఉపవాసము చేసి నక్షత్ర దర్శనమనంతరము నక్త భోజనం చేశావు. దాని కారణంగా నీకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది.
నిప్పు తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలే విధంగా నీకు నక్తభోజనము మహత్యము తెలియకపోయినను దానిని చేసిన ఫలితము నీకు దక్కింది అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. అది విన్న కుక్క దీనముగా నన్ను కాపాడమని కోరింది. దయార్థ హృదయుడైన ఆ బ్రాహ్మణుడు తాను సంపాదించుకున్న ఒక కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని ఆ కుక్కకు దారిపోశాడు. దానితో ఆమె పాపాలు పటాపంచలై కుక్క రూపము పోయి దేదీప్యమానమైన శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణాలతో గల స్త్రీ రూపము పొంది తన స్నేహితులతో కూడి కైలాసం చేరుకుంది. అందువల్ల కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి నక్తాది వ్రతాలు చేసేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది శివ సాయుధ్యము పొందుతారు. కావున మీరు ఈ కార్తీక సోమవార వ్రతము చేసి మేలును పొందమని వశిష్ఠుల వారు జనక మహారాజునకు చెప్పిరి. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ద్వితీయ అధ్యాయం సంపూర్ణం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.